కడప జిల్లాలో ఆర్ట్స్ కాలేజీ వద్ద ఒక ఫ్లెక్సీ ఒకటి వెలిసింది. ఎంత పని సేస్తివయ్యా జగను అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ చాలా బాగా వైరల్ అయింది. దాని గురించి మనం కూడా ప్రస్తావించుకున్నాం. చాలామంది కామెంట్స్ కూడా చేశారు, మంచి మంచి కామెంట్ చేశారు. వండర్ఫుల్గా ఉంది ఫ్లెక్సీ, మంచిగా రాశారు, రాసిన వాళ్ళకి 100 దండాలు, సూపర్గా రాశారు, అద్భుతంగా రాశారు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ రాశారు, కామెంట్స్ కూడా చేశారు. ఎవరు ఆ వ్యక్తి, ఎవరు రాసిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి చాలామంది ప్రశ్నించారు. రాసిన వ్యక్తి అమృతరాజు. అమృతరాజు. ఆ ఫ్లెక్సీని ఏర్పాటు చేసింది నాగార్జున రెడ్డి. అక్కడ ఆ ఫ్లెక్సీని పెట్టింది నాగార్జున రెడ్డి. అతను కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగం జిల్లా అధ్యక్షుడు నాగార్జున రెడ్డి. కానీ రాసింది మాత్రం అమృతరాజు. ఎంత అభిమానం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద ఎంత అభిమానం లేకపోతే అంత మంచిగా పదాలు కానీ ఆ సెంటెన్స్ కానీ భలే రాశారు. చాలా అద్భుతం. ఆ ఫ్లెక్సీ బాగా వైరల్ అయిపోయింది, బీభత్సంగా అయ్యింది. అందరి నోట ఇదే ఫ్లెక్సీ గురించి ప్రస్తావన నడుస్తుంది. సడన్గా ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన వాళ్ళ మీద తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేశారు. మెజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరిచారు వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరి మీద కేసు పెట్టి మెజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరిచారు. ఎందుకు అరెస్ట్ చేసినారంటే ఆ ఫ్లెక్సీలో ఏవో అభ్యంతరకర వ్యాఖ్యలు ఉన్నాయంట. మీకు ఎవరికైనా కనిపించాయా దాంట్లో అభ్యంతరకర వ్యాఖ్యలు? అభ్యంతరకర వ్యాఖ్యలు అంటే ఏంటి? బూతులు. అసలు ఆ ఫ్లెక్సీలో ఏర్పాటు చేసినటువంటి అవి ఎక్కడైనా సరే మీకు ఎక్కడైనా బూతులు కనిపించాయా? నాకైతే ఎక్కడా కనిపించలే. పక్క రాయలసీమ భాషలో అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా స్పష్టంగా ఎక్కడా కానీ పేర్లు కూడా లేకుండా, ఒక జగన్ పేరు తప్ప అవతల వాళ్ళ యొక్క పేర్లు కూడా మెన్షన్ లేకుండా చేయకుండా రాశారు. దాన్ని ఎక్కడ వీళ్ళకి అభ్యంతర వ్యాఖ్యలు కనిపించాయో మనకైతే అర్థం కావడం లేదు. ఎంత దుర్మార్గంగా ఉందో కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసిన అవసరం ఉంది. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటే ఫ్లెక్సీల మీద కూడా కేసులు పెడుతున్నారంటే ఇంకా దాని మించి అంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వీళ్ళు విత్తు నాటారు, అది చెట్టు అవుతుంది, అప్పుడు చూస్తారు మీరే అనేసి. దానికి కర్త కర్మ క్రియ అంతా కూడా మీరే అని చెప్పేసి కూడా ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రిమెంబర్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు అరెస్ట్ చేశారు. కడప జిల్లాలో వైద్య విభాగం జిల్లా అధ్యక్షుడు నాగార్జున రెడ్డి అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఫ్లెక్సీ పెట్టాడని చెప్పేసి అతను అరెస్ట్ చేశారంటే పోలీసులు. ఎంత దారుణం చెప్పండి. ఇంకొకటి ఏమంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగిందంటూ 6 సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. శాంతి భద్రతలకు అక్కడే విఘాతం కలిగించడం ఏందో కలగడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. చాలా దారుణం అసలు.
దీనికి సంబంధించి వాళ్ళు మేజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరిచారు వాళ్ళిద్దరిని. అక్కడ రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా చేశాడని చెప్పేసి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారంట పోలీసులు. రిమాండ్ కోసం మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు పోలీసులు. నాన్ బెయిలబుల్ సెక్షన్లు వర్తించవని చెప్పేసి రిమాండ్ కూడా తిరస్కరించారు మేజిస్ట్రేట్ గారు. ఫ్లెక్సీలో ఎక్కడా కానీ అభ్యంతర వ్యాఖ్యలు లేవయ్యా, దీనికి ఎందుకయ్యా మరి మీరు కేసులు పెట్టారు, ఎందుకు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు, ఎందుకు రిమాండ్ విధించాలని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి మేజిస్ట్రేట్ గారు తిరస్కరించారు, కొట్టారు, దొబ్బారు. 41A నోటీసులు ఇచ్చి విచారణ చేయించండి, తర్వాత వదిలేసండి అని చెప్పేసి సింపుల్గా మేజిస్ట్రేట్ గారు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. అంటే కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందో చూడండి ఒకసారి. సో ఫైనల్గా 41A నోటీసులు ఇచ్చేసి విచారణ చేయాలని చెప్పేసి పోలీసులు కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా చేశారని చెప్పేసి నాన్ బెయిలబుల్తో పాటు మొత్తం 6 సెక్షన్ల కింద పోలీసులు కేసు పెట్టడం, రిమాండ్ కోసం ఆ ఇద్దరిని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం, ఇవంతా కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచిపోయాయి. సో ఫైనల్గా ఎవరైతే గత వీడియోకి కామెంట్ చేశారో ఆ ఫ్లెక్సీని ఏర్పాటు చేసిన వాళ్ళు ఎవరు, రాసిన వాళ్ళు ఎవరైనా అడిగారు కదా. రాసిన వాళ్ళు అమృతరాజు, ఫ్లెక్సీని ఏర్పాటు చేసిన వాళ్ళు నాగార్జున రెడ్డి. నాగార్జున రెడ్డి అనే వ్యక్తి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగానికి అధ్యక్షుడు కడప జిల్లాకి.